హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే సరదాగా ఈ వీడియో అయితే తీశానండి. ఎప్పుడు కూడా వంటలు షూట్ చేసి అయితే నేను తీస్తుంటాను కదా, ఈరోజు సరదాగా వీడియో ఉన్నది ఉన్నట్టు తీద్దామని తీశాను. సో ఎప్పుడు కూడా వీడియో తీయడము, దాన్ని మళ్ళీ ఎడిటింగ్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడము, తర్వాత పోస్ట్ అనేది చేస్తుంటాం కదా. సో మన కెమెరాలో కనిపించే వంట అయితే ఒక 1 మినిట్ 2 మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ ఈరోజు చూడండి, వంట అంటే మనకి కెమెరా వెనక అయితే ఒక అది ఏదైనా కర్రీ కానీ ఏదైనా చేయాలంటే ఎంత టైం పడుతుందో, చాలా టైం పడుతుంది. ప్రాసెస్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రతిదీ కొద్దిగా మనం వీడియోలో చూపించేటప్పుడు అంటే కొద్దిగా ఫ్యాషన్గా చేస్తుంటాము. బట్ ఇక్కడ కెమెరా వెనుక నార్మల్గా ఎలా వంట చేసుకుంటాము అనేది సరదాగా షూట్ చేయాలని చెప్పి చేశాను. ఈ వీడియో అసలు ఎడిటింగ్ అనేది చేయలేదండి, ఓన్లీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఎలా షూట్ చేశానో అలానే అయితే యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. ఇక్కడ నేనైతే చేపలు పులుసు పెడుతున్నాను, అలాగే చేపల ఫ్రై కూడా రెండు చేద్దామని చేస్తున్నాను. చేపలు అయితే మార్నింగ్ తీసుకొచ్చాను, కానీ ఇప్పుడు నేను వంట చేసేది నైట్. అంటే ఆల్రెడీ మార్నింగ్ బాక్స్ పెట్టేశాను కదా, మళ్ళీ ఇప్పుడు చేపలు వండితే నేను ఒక్కదాన్నే తినాలి కదా, ఇంకెందుకులే నైట్ అయితే అందరూ తినొచ్చు అని చెప్పేసి అయితే నైట్ వండుదామని చెప్పి పెట్టేశాను. సో నేను చేపలు కొని చాలా రోజులు అయిపోయింది, అంటే కార్తీకము నెక్స్ట్ అలాగే మా పిల్లలు కూడా చేపలు తినరు కాబట్టి నేను ఎప్పుడు పెద్దగా చేపలు కొనను. పిల్లలు ఏది తింటే అది కొంటేనే అందరూ హ్యాపీగా తినొచ్చు కదా అని చెప్పి వాళ్ళు తినేదే కొంటుంటాను. సో కాకపోతే తినాలనిపించింది, చాలా రోజులు అయిపోయింది కాబట్టి ఈరోజు అయితే చేపలు తీసుకొని చేస్తున్నాను. బతుకుంది అయితే కొట్టించారు. అది చూసేటప్పుడు అయ్యో వీటిని తింటామా అనిపిస్తుంది, కానీ తర్వాత మాత్రం మనసు ఒప్పుకోదు. మనకి నాన్ వెజ్ తినే వాళ్ళకి కంపల్సరీ తినాలనిపిస్తుంది కాబట్టి. మా పాప కోసం అయితే చేపలు ఫ్రై చేద్దామని పక్కన పెట్టాను. ఫస్ట్ అయితే చేపలు చారు అయితే చేస్తున్నాను. సో ఇక్కడ చేపలు అయితే ఆల్రెడీ తాలింపు పెట్టేశాను. వీడియోలో మన కుకింగ్ వీడియోస్ చూసేటప్పుడు చాలా ఈజీగా సింపుల్గా ఉంటాయి కదా. సో ఇంత తొందరగా అయిపోతుంది అని చెప్పి మనం ఓన్లీ స్టవ్ నెక్స్ట్ వండుకునే గిన్నె చూపిస్తాము. బట్ కెమెరా వెనకైతే చుట్టూ ఒక లోకం అంతా అన్ని గిన్నెలు పడి ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను చేపలు చారు ఇక్కడ పెట్టాలంటే ఎంత టైం పడుతుందో. స్లోగా ఒక్కటి ఐటెం తీసి మరీ వేస్తున్నాను. ఒక సైడ్ అయితే చేపల చారుకి తాలింపు పెట్టేశాను. నెక్స్ట్ ఇంకో సైడ్ అయితే చేపలు ఫ్రై చేసుకుందాం అనుకొని ఫ్రై చేస్తున్నా.
ఇక్కడ నేను చింతపండు పులుపు వేసుకుంటున్నాను. సో మనం కుకింగ్ వీడియో షూట్ చేసేటప్పుడు అయితే చాలా స్టైల్గా ఆ చింతపండు పులుసు అనేది ఒక గిన్నెలో వేసి వేస్తాము. బట్ డైరెక్ట్గా వండుకునేటప్పుడు అయితే ఇదే పరిస్థితి. ఎవరైనా ఇంతే అనుకుంటాను, నేనే కాదు. సో షూట్ చేస్తాం కాబట్టి చూడడానికి బాగుండాలి కాబట్టి ఒక గిన్నెలో వేసి అందులో వేస్తాం. ఇప్పుడు అనుకోండి చూడండి, డైరెక్ట్గా వడగట్టేసేది. నేనైతే ఇలా వడగట్టుకొని వేసుకుంటాను చింతపండు పులుపుని. అలా ఉంటుందన్నమాట వంటలు. ఇది నైట్ అండి, డిన్నర్ కోసం అయితే వంట చేస్తున్నాను. వీడియో అయితే మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి. సో ఉన్నది ఉన్నట్టుగా అలా షూట్ చేశాను. ఎంత టైం పడుతుందో కూడా నాకు తెలియదు. ఇది చాలా టైం పెట్టేటట్టు ఉన్నది. ఇక్కడ చేపల పులుసుకి రెడీ అయిపోయి ఇంకా చేపల్లో అయితే masala ఏమీ కలపలేదు, కలిపేసి అయితే ఫ్రై చేసుకోవాలి. దానికోసం అయితే ప్యాన్ పెట్టుకుంటున్నా. ప్యాన్ వేడయ్యేలోగా ఇందులో ఇప్పుడు చేపలలో కొద్దిగా అన్నీ వేసుకొని కలిపేసి మనం ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. మా పిల్లలు అసలు చేపలు తినరు. కాకపోతే నాకు చాలా రోజుల నుంచి నేను తినలేదు, నాకు తినాలనిపించేదే తెచ్చుకున్నా ఈరోజు. ఇలా ఉంటాయి వంటలు. మీరందరూ ఎలా చేసుకుంటారో తెలియదు, నేను మాత్రం చేసుకున్నది ఇదే పరిస్థితి, ఇలానే చేస్తుంటాను. సో చాలా స్లోగా చాలా ధీమాగా నేను చేసే వర్క్ అది కూడా చాలా స్లోగా చేస్తాను. నాకు తొందర పని అస్సలు రాదు, చాలా స్లో అనమాట వర్క్ చేసేది, వంట చేసేది. కానీ వంట చేయడం అంటే నాకు బాగా ఇష్టం. అన్ని పనుల్లో నాకు ఏది ఇష్టము అంటే వంట చేయడం అంటే బాగా ఇష్టం. సో వంట మాత్రం బాగా ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేస్తాను. తినడము అలానే తింటాను అనుకోండి, కానీ వంట చేయడం మాత్రం నాకు బాగా ఇష్టం. సో వంట చెయ్యాలి అంటే నాకు విసుగైతే రాదు, ఎంతసేపు అయినా వంట చేయమంటే మాత్రం చేస్తాను. ఇంకేంటండి, మీ అందరూ ఏం చేస్తున్నారు? మీ డిన్నర్ అయిపోయిందా లేదా? చూసారా ఎంత స్లోగా కలుపుతున్నానో. అలా ఉంటాయి పనులు అన్నమాట ఇంకా. సో ఇంకా ఎక్కువసేపు చేసి చూపించాను అనుకోండి పిచ్చి అయిపోతారు, ఇంక ఇలా లెంత్ అవుతూనే ఉంటుంది. నేను చేసే వంట ఎంతసేపు పడుతుందో తెలియదు. చాలా స్లోగా చేస్తాను, చాలా ధీమాగా చేస్తాను అన్నమాట ఒక్కటి కూడా.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
ఇక్కడ నాకు గుర్తొచ్చిందండి, వీడియో ఆన్ చేసి పెట్టాను.
అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో
సో మాట్లాడదామని చెప్పి నాకు అప్పుడు వరకు నిజంగా చెప్తాను, వీడియో అయితే స్టార్ట్ చేశాను. తర్వాత కెమెరా చూసుకుంటే అప్పుడు గుర్తొచ్చింది, ఓ వీడియో స్టార్ట్ చేశానని. సో అందుకు ఇక్కడ హలో అండి అని పలకరించాను మీ అందరికీ కూడా. చూసారు, ఇక్కడ అన్నీ కలిపి పెట్టుకొని ఇదైతే ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు చేప ఫ్రై బాగుంటుంది, కానీ నాకు తింటే మాత్రం అస్సలు ఒంటికి పడదు.
మీరు నిమ్మకాయ వేసుకుంటే బాగుంటుంది, కానీ నిమ్మకాయ అయితే ఇక్కడ లేదు.
సో అందుకే నేను చేప ఫ్రై తినను, చారు పెట్టుకుని అయితే తింటాను. అందుకోసం మా పాప కోసం మాత్రమే ఫ్రై చేస్తున్నాను. దానికి కూడా బతిమాలి బతిమాలి పెట్టాలి, లేకపోతే తినదు. ఎప్పుడు చికెన్ అంటే ఒంటికి మంచిది కాదు కాబట్టి అప్పుడప్పుడు బతిమాలైనా పెట్టవలసి వస్తుంది. సో బతిమాలి 1-2 పీసులు అయితే పెట్టగలను. కెమెరా వెనుక ఇంతసేపు పడుతుందండి ఒకటి వండాలంటే. అదే కెమెరా ముందు మనం అదే వీడియోలో చూసామనుకోండి, ఒక 2-3 మినిట్స్లో ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అంతసేపు కూడా పట్టదు, ఇంకా చాలా తొందర తొందరగా అయిపోతుంది కదా. సో దీనికైతే ఇప్పుడు చూసా చేపలకి అన్నిటికీ బాగా masala పట్టించి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కానీ కొద్దిగా oil, ఎక్కువ మనం oil వేయవసరం లేదు. గారెలు ఫ్రై చేసినట్లుగా అంత oil అయితే వేయవసరం లేదు. ఒక 2 స్పూన్లు oil వేసి, oil వేడయ్యాక ఈ ముక్కలు వేసేసి సిమ్లో పెట్టుకుంటే చాలా బాగా మనకు కుక్ అయిపోతుందండి ఫిష్. oil కూడా ఎక్కువ పట్టదు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. నేనైతే అలానే ఫ్రై చేస్తాను, అంతకంటే ఎక్కువ oil వేయను. ఇక్కడ శనగ పలుకులు నానబెట్టాను మా పాపకి ఇద్దామని చెప్పి. సో ఒకసారి ఇలా బాయిల్ చేస్తాను, లేదంటే అలాగే పచ్చివే నానబెట్టి అయితే ఇస్తాను తను వచ్చేసరికి. ఇది పరిస్థితి. చెప్పాను కదా నేను ఎంత ఫుడ్డీనో, ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది. వంట చేస్తూ మరీ తింటానంటే నేను అంత ఫుడ్డీని. అయితే ఒకటి, నేను బయట ఫుడ్ ఎప్పుడూ కూడా తినను. ఏది తిన్నా కానీ ఇంట్లో ఉంది ఇది మాత్రం బాగా ఇష్టంగా తింటానన్నమాట. సో ఈ వీడియో అయితే ఎడిటింగ్ చేయకుండా ఎలా అయితే షూట్ చేశానో అలానే అప్లోడ్ చేస్తున్నాను. ఇది మొన్న ఇంతకుముందు వీడియోలో మీకు చూపించాను కదండి, కొత్తిమీర ఫ్రెష్గా ఉందని చెప్పి, అది లాస్ట్కి ఇది ఉందన్నమాట, అయిపోయింది. ఆ రోజే కొద్దిగా కడిగేసి ఒక టవల్తో బాగా తడి లేకుండా చూసి నెక్స్ట్ దాన్ని ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మనకి ఒక 1 వీక్ 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. అప్పుడే మనం తెచ్చుకున్నట్లు ఉంటుంది కొత్తిమీర అయితే, పాడైపోకుండా. సో నాకు ఇక్కడ చేపల చారు అనేది రెడీ అయిపోయింది. అందులో వేసుకుందామని కట్ చేసుకుంటున్నాను. అది ఫ్రై అయ్యేసరికి మాత్రం చాలా టైం పడుతుంది, ఎందుకంటే సిమ్లో చాలా ఎక్కువ టైం అవుతుంది. నేను సిమ్లోనే పెడతాను. సో ఇది behind the camera, camera వెనుక జరిగే వంటలు ఇలా ఉంటాయి.
చూసారా, ముక్క అయితే అంటుకోకుండా మనం అంటే రెండో సైడ్ కూడా ఫ్రై చేసుకోవచ్చు, అస్సలు అంటుకోదు. 2 స్పూన్లే వేసాను, ఎక్కువ కూడా oil వేసుకోలేదు. కానీ అంటుకోకుండా ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇలాగైతే హైలో మాత్రం పెట్టకూడదు.
లేకోకుండా అయితే ఇలా తయారు.
హైలో పెడితే మొత్తం ఫ్రై అవ్వడం తర్వాత విషయం కానీ మొత్తం పాడైపోయి మొత్తం ముక్కలు అయిపోతుంది, మాడిపోయి. సో సిమ్లోనే పెట్టుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్రై అవుతుంది.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ డిన్నర్ అయ్యిందా లేదా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సరదాగా చూస్తున్నా.
నేను కెమెరా ఆన్ చేసిన సంగతి ఎందుకు మర్చిపోతున్నానో నాకు తెలియదు. సో ఇక్కడ చూపిస్తాను చూడండి, నేను ఎలా ఫ్రై చేసుకుంటాను, ఎలా ఉంటుంది అని ఫ్రై చేసింది అయితే. ఇక్కడ చేపల చారు అయితే నాకు మరుగుతుంది. సో చూసారా, ఇక్కడ చేప అయితే ఫ్రై అవుతుంది. ఇవి అయ్యేసరికి మనం అదే ఈ వీడియోలో చూసామనుకోండి ఎంత తొందరగా అయిపోతుంది కదా. ఫైనల్గా అయితే చేపల చారు అయిపోయింది, అలాగే ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చూపిస్తాను చూడండి ఎంత బాగా అయ్యిందో. చూసారా, పీస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఫైనల్గా చేపల ఫ్రై అండ్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూసారా, కొత్తిమీర కూడా వేసుకున్నాను, చూడడానికి అయితే చాలా బాగుంది. సో టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు ఇంకా. ఇక్కడైతే నేను మొత్తం చేపలు ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇక్కడ రైస్ అయితే పెట్టుకుంటున్నాను. రైస్ అయిపోతే ఈరోజు నైట్కి వంట అయితే నాది అయిపోయినట్లేనండి. ఓకే అండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.